جو سردار پاپنا جو ہر جو سردار پاپنا جو ہر جو ہر سردار پاپنا آ دام آ دام, ساری دام.

వారి విద్య కోసం వైద్యం కోసం ఉద్యోగ అవకాశం కోసం కూడా మన అధికారులందరూ కూడా కృషి చేయాలని ఈ సందర్భంగా నేను కోరుతున్నాను సో వారిని స్మరించుకుంటూ వారి ఆశయ స్ఫూర్తి ఆశయ సిద్ధాలన్నీ కూడా గుర్తు తెచ్చుకుంటూ మన ముందు కొనసాగాలని కోరుతూ నేను సెలవు తీసుకుంటున్నాను జిల్లా కలెక్టర్ మేడం గారికి డిఆర్ఓ మేడం పదహారు వేల యాభై సంవత్సరంలో ఉమ్మడి వరంగల్ జిల్లాలో స్టేషన్ కర్పూర్ మండలం జనగామ జిల్లాలోని నేడు జనగామ జిల్లాలోని స్టేషన్ కర్పూర్ మండలం తాటిపొండ గ్రామంలో కుటుంబంలో జన్మించారు వారు వారి తల్లి కోరిక మేరకు అనుగీత వృత్తిని చేపట్టారు ఆ సమయంలో మొఘల్ చక్రవర్తుల పరిపాలనలో గ్రామంలోని ప్రజలు వివిధ ఇబ్బందులకు గురవ్వడం వారు గమనించారు పనుల ఒత్తిడి కానీ వెట్టి చాకలి కానీ ఇతర సాంఘిక పరిస్థితుల వల్ల ఆనాడు అనుగారణ వర్గాలు చాలా దుబ్బర పరిస్థితిని చూసి వారు ప్రభావితులయ్యారు ఎలా అయినా తిరిగి మన రాజ్యం ఏర్పాటు చేసుకోవాలి రాజులు కావాలి అందరినీ కూడా సమానంగా చూడాలనే ఒక ఉద్దేశంతో వారి సంచరలను పన్నెండు మందితో సైన్యాన్ని ప్రారంభించుకొని పన్నెండు వేల మంది వరకు కూడా ఒక పెద్ద సైన్యాన్ని ఏర్పాటు చేసుకొని వారు వివిధ కోటలను జయించి ముప్పై సంవత్సరాల వరకు కూడా పాలన సాగించారు ఒక సామాన్యుడి సామాన్య కుటుంబంలో పుట్టి అన్ని సంవత్సరాలు పెద్ద కోటలను జయించి పరిపాలన సాగించి సాగు చేస్తూ ధన యొక్క ధనాన్ని తీసుకొని పేదలకు పంచుతూ వారు అందరి చేత కూడా సర్దాలని పిలిపించుకొని ఎంతో దగ్గర వారు మరి వారి జీవితం అందరికీ కూడా ఎంతో స్ఫూర్తిదాయకం పట్ పట్టుదల కృషి ఉంటే ఏదైనా సాధించవచ్చు అని వారి జీవితం నుంచి మనం తెలుసుకోవచ్చు అందరిన వర్గాల ప్రజల కోసం వారి హక్కుల కోసం సమానత్వం కోసం చేశారు ఇప్పుడు అంతా చెప్పింది సర్దార్ బాబా గారు ఏ విధంగా ఏ విధంగా పెరిగిండు ఆయన చేసిన కార్యాచరణ ఏంటి సమాజానికి ఎలాంటి సందేశం ఇచ్చిండో ఆయన జీవితం ఎలా అనేది మనందరికి మరి తెలిసిన విషయమే మరి నేను కూడా చాలా గర్విస్తున్నాను ఈ కార్యక్రమానికి నేను కూడా అదృష్టంగా వచ్చినందుకు నేను సంతోషించిన ఎందుకంటే నేను కూడా గౌడ సంఘంలో పుట్టినా బీసీనే కాబట్టి మన బీసీలో ఉన్న ఐక్యత అనేది కూడా మనం ముందుకు తీసుకెళ్ళాలి తమ్ముళ్ళందరూ కూడా చెప్పింది కావాలని తప్పకుండా ప్రభుత్వం ఇచ్చిన మాట ప్రకారం తప్పకుండా కులగణ జరుగుతుంది మనకు సమాజంలో అన్ని స్థాయిలో మనకు న్యాయం జరిగే విధంగా మనం అందరం పోరాటం చేయాలి చెప్పిన మనం ఈ రోజు మాట్లాడతాం రేపటి నుంచి మళ్ళీ ఎవరి పండుగ వాళ్ళు పడిపోతాం మళ్ళీ సంవత్సరానికి మనకు గుర్తొస్తారు అలా కాకుండా మరి ఎప్పటికప్పుడు మీరు మీటింగ్ పెట్టుకొని రెండు నెలలకు మూడు నెలలకు ఆరు నెలలకు పెట్టుకొని మన ఎట్లా కార్యాచరణ చేద్దాం ఏ విధంగా మన పట్టుదలను ముందుకు తీసుకెళ్దామనే భావనతోనే మనం అందరం కలిసి చేద్దామని తెలియజేసుకుంటూ మన సత్తా పాపన్న ఉండాలని కొట్టి నేననే పెట్టి మరి మనం కూడా అదే విధంగా చేయాలి ఏమవుతుంది అంటే ఎంతసేపు ఎవరి ద్వారా స్వలభానికే చూసుకుంటుంది తప్ప పక్క వాళ్ళకి ఏమైనా చేద్దామని లేదు ఎంతసేపు ఏమైనా ఎలక్షన్లు వచ్చినా ఈ రోజు నాకు ఇస్తామని అంటున్నారు కానీ దేశం కోసం మనం ఏం చేస్తామని ఒక్క రోజు కూడా ఆలోచన చేస్తున్నారు అప్పటి పూర్తిగా చూస్తున్నాం కానీ సమాజం కానీ కులం కానీ మనం మన వంతు కృషి ఏంటి అనేది కూడా మనం ఆలోచన చేయకుండా కొంచెం తప్పుతో పడుతున్నాం అలాంటి తావేయకుండా మరి ఈ రోజు జయంతి జరుపుకుంటున్నా అంటే మనకి ఎంతో జ్ఞాన జ్ఞానం కావాలి దానికి మనం స్ఫూర్తిదాయ తీసుకొని సమాజం కోసం అందరం కూడా కట్టుబడదామని ఈరోజు మనం అందరం కూడా శబ్దంగా తీసుకుందామని తెలియజేసుకుంటూ మరి గౌడ సంఘానికి భవనం మీ వంతు బాధ్యతగా నేను కూడా తీసుకొని తప్పకుండా మరి ఇంకొక కోరిక మరి మన సత్తాపా గారి చరిత్ర ఇంగ్లాండ్ లో ఉంటే మనం తీసుకొని ఈరోజు దాన్ని అధ్యయనం చేస్తున్నారంటే నిజంగా చెక్ చేయలేదు అది పాఠ్య పుస్తకాలు కూడా వచ్చే విధంగా మరి మన పిల్లల తర పిల్ల పిల్లలకి తర తరాలకి ఉండే విధంగా పాఠ్య